రాష్ట్రాన్ని ఆందోళనాంధ్రప్రదేశ్గా మార్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని, ఆయనకు పాలన సాగించి వారి సమస్యలు పరిష్కరించేందుకు ఖాళీ లేనందున తక్షణం పదవి నుంచి తప్పుకుని ఆ పార్టీలో సీనియర్ నాయకులు బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సీఎం పదవి అప్పగిస్తే మేలని రామకృష్ణ వ్యాఖ్యానించారు. రాష్ట్ర రైతు మహాసభల్లో పాల్గొనేందుకు మంగళవారం రాజమహేంద్రవరం వచ్చిన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే కె రామకృష్ణ రివర్బే ఆహ్వానం ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఎస్ఎస్ఏ ఉద్యోగులు సమ్మె చేస్తూ ఉంటే మరొక వైపు ఉద్యోగులు, కార్మికులు ఆందోళనకు సిద్ధమవుతున్నారన్నారు. వారి సమస్యలపై చర్చించాల్సిన సీఎం జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధ్యక్షుడిగా ఎమ్మెల్యేలు, ఎంపీలను బదిలీ చేసే పనిలో బిజీగా ఉన్నారని ఎద్దేవా చేశారు. ఆయన తక్షణం పదవి నుంచి తప్పుకుని సీనియర్ మంత్రులు బొత్స, పెద్దిరెడ్డిలో ఎవరికైనా పదవి అప్పగిస్తే మంచిదని అభిప్రాయం వ్యక్తం చేశారు. అలాగైనా కనీసం వారి సమస్యలపై చర్చించి పరిష్కరించేందుకు మార్గం సుగమమవుతుందన్నారు. ఋషికొండను బోడిగుండు చేసి సీఎం కార్యాలయం పేరుతో నాలుగు వందల యాభై ఒక్క కోట్లతో భవనాలు కడుతున్న జగన్కు అంగన్వాడీలకు వేతనాలు పెంచడానికి డబ్బులు లేవా అని ప్రశ్నించారు. అసలైన పెత్తందారు ఆయనేనని, ప్రభుత్వ సొమ్మును దుబారా చేస్తూ పదకొండు లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని దివాలా తీయించారని ఆందోళన వ్యక్తం చేశారు. ఆయనకు రాష్ట్రంలో పాలన కంటే మళ్లీ అధికారంలోకి రావటానికి పార్టీలో ఎమ్మెల్యేలను మార్చడంపైనే ఎక్కువ దృష్టి సారిస్తున్నారని మండిపడ్డారు. సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తున్న జగన్కు ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించే అర్హత లేదని, రాముడి పేరుతో రాజకీయం చేస్తున్న ప్రధాని మోడీకి రామాలయం ప్రారంభించే అర్హత లేదని విమర్శించారు. సమావేశంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ, జిల్లా కార్యదర్శి తాటిపాక మధు, స్థానిక నాయకులు కుండ్రపు రాంబాబు, వంగమూరి కొండలరావు తదితరులు పాల్గొన్నారు.
నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇవాళ ఒక లక్ష ఆరు వేల మంది అంగన్వాడీ కార్మికులు ఇరవై తొమ్మిది రోజులుగా వారు సమ్మెలో ఉంటే సమ్మెను పరిష్కారం చేయకుండా, వారితో చర్చలు కూడా చేయకుండా నీవు ఇరవై ఆరు రోజుల సమ్మె తరువాత అది ఎస్మా ప్రయోగిస్తానని ప్రకటిస్తావు. వాళ్ళు ఎసెన్షియల్ సర్వీసెస్ ఎప్పుడయ్యారు? అంతకుముందు వాళ్ళు కాదా? నీవెందుకు ప్రకటించావు ఇవాళ ఎస్మా చట్టాన్ని? ఎస్మా చట్టాన్ని ప్రయోగించాల్సినంత అత్యవసర పరిస్థితి ఏర్పడింది అని ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ వర్కర్లు అతి కొద్దిగా అతి తక్కువ జీతాలకు పనిచేసేవాళ్ళు ఒక్క రూపాయి కూడా పెంచేది లేని భీష్మించుకొని కూర్చున్నావు. సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులు వాళ్ళు సమ్మెలో ఉన్నట్టు కూడా కొంతమంది మంత్రులకు తెలియడం లే. కాబట్టి ఏమంటే ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే ఈరోజు వర్కర్లు, ఉద్యోగస్తులు అందరు కూడా సమ్మె బాట బట్టి అందరు కూడా రోడ్డెక్కారు.
ప్రభుత్వం పోలీసులు పంపి అణచివేతల ద్వారా వారందరిని కూడా ఉద్యమాలన్నీ కూడా లేకుండా చేయాలని చూస్తూ ఉన్నారు తప్ప డైలాగ్ ద్వారా సమస్యలు పరిష్కారం చేయడానికి ముందుకు రావడం లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి నేను ఇచ్చే ముఖ్యమైన సలహా ఏమంటే, అయ్యా నీకు పార్టీ ముఖ్యము, ఎన్నికలు ముఖ్యము, మళ్ళీ గెలవడం ముఖ్యం కాబట్టి పార్టీ అధ్యక్షుడిగా నీవు ఆ పనే చేయి. మరి ఈ పరిపాలన చేయడానికి ఇంకా నీకు టైం లేదు కాబట్టి నేను ఎట్లా వేరే పార్టీ పేర్లు వేరే పార్టీ పేర్లు చెప్పినా అది ఒప్పుకోరు కాబట్టి మీ పార్టీలోనే సీనియర్స్ ఉన్నారు, మన బొత్స సత్యనారాయణ కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, అట్లా వాళ్ళకి ముఖ్యమంత్రి పదవి ఇచ్చి వాళ్ళకి ఆ పదవి ఇస్తే వాళ్ళన్నా ఆ పని వాళ్ళు చేస్తారు, సమస్యలు పరిష్కారం అవుతాయి, రాష్ట్రంలో అంత ప్రశాంతంగా ఉంటుంది.
దాని విలువల్ని పాటించకుండా దళితుల్ని, మైనారిటీల్ని తన పార్టీ వాళ్ళ చేత హత్యలు, డోర్ డెలివరీలు చేపిస్తున్న ఈ ముఖ్యమంత్రికి అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించే నైతికత లేదు. అలాగే ఢిల్లీలో ఆ పెద్ద మనిషి ఇరవై రెండో తారీఖు రామాలయాన్ని ఆవిష్కరించే ఏర్పాటు, అక్కడ అక్షింతలు దేశవ్యాప్తంగా పంచి ప్రతి కుటుంబానికి పంపి కుటుంబంలో పిల్లలకి భర్తలకి నెత్తి అక్షింతలు వేస్తే మీకు శుభం కలుగుతుంది, మంచి జరుగుతుందని చెప్పి రాముడి పేరుతో ఎన్నికలు పోయే పని ఆయన చేస్తున్నాడు. భార్యని పక్కన పెట్టి సంసార జీవితాన్ని వదిలేసి అదానికి అంబానీ కోసం రాజ్యపాలన చేస్తున్న మోడీకి రామాలయాన్ని ప్రారంభించే అర్హత ఆయనకి లేదు.